శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శవాల గోత్రోద్భవస్య యజమాననామధేయస్య పాపమ్మ నామధేయస్య నర్సిరెడ్డి నామధేయస్య అశోక్ రెడ్డి నామధేయస్య సరితారెడ్డి నామధేయస్య అన్వేష్ రెడ్డి నామధేయస్య వినయ్ కుండా నామధేయస్య అభిలాష్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద అభిలాష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్రాయ నమః. ఓం వీరాగ్రగణ్యాయ నమః. ఓం వేదాంతరహితాయ నమః. శ్రీమన్మహాపరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానా గంధై సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అభిలాష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న 150 మంది అనాథలం కడుపు నిండా భోజనం చేశాము. మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
అభిలాష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. నిత్యం సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడున్న 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.
అభిలాష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీకు, మీ కుటుంబ సభ్యులకి దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు మీ కుటుంబ సభ్యులు దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.
Happy birthday to Abhilash Reddy గారు. మీరు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.